హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన ప్రజా ఎన్ కౌంటర్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. సో ముందుగా వ్యూవర్స్ అందరూ దయచేసి వీడియోని లైక్ చేసి మీ యొక్క సోషల్ మీడియాస్లో షేర్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. ఇక వార్తా వివరాలకు వెళ్దాం. కొందరు ప్రజల్లో అపోహలు కలిగించేలా కుట్రలు కుట్రలు ఆ బిల్లును ఆమోదించిన తెలంగాణ శాసనసభ. చర్లపల్లి రైల్వే స్టేషన్ కు పొట్టి శ్రీరాములు పేరు. పొట్టి శ్రీరాములు త్యాగాలను ఎన్నటికీ మర్వం. ఏదైతే చర్లపల్లి రైల్వే స్టేషన్ ఉందో దానికి పొట్టి శ్రీరాములు అనే పేరు నామకరణం చేయడం జరిగింది మరి రేవంత్ రెడ్డి గారు. సో మనం ఒకసారి ఆలోచించుకోవాలి, ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా డెవలప్మెంట్లు ముందుకెళ్తుంది, కానీ ఇంకా స్పీడప్ కావాలి. ప్రతి ఒక్క ప్రాజెక్టులు కానీ, నిర్మాణ దశలో ఉన్నటువంటి ప్రాజెక్టులు కానీ ఏదైనా సరే శంకుస్థాపన చేస్తారు, మళ్ళీ అది మధ్యలోనే ఆగిపోతాయి. కాబట్టి ప్రతిదీ ముందుకెళ్ళాలి. ఈనాడు రైల్వే టెర్మినల్ ఏదైతే సికింద్రాబాద్ ఉందో అక్కడ చాలా ట్రాఫిక్ జాము, ఇబ్బందికరమైనటువంటి రోడ్లు, సిగ్నల్స్ పడుతుంటాయి. సో ప్రజలు కూడా వెళ్ళేటటువంటి వాళ్ళు చాలా ఇబ్బందులకు గురవుతారు ఆ ట్రాఫిక్ జామ్స్ వల్ల. సో ఈనాడు చర్లపల్లి ఆ రైల్వే స్టేషన్ని మనము అంతా ఆధునీకరించుకొని ఆ పబ్లిక్కి ముందుకు తీసుకురావడం చాలా గొప్పదనం. సో దానికి పొట్టి శ్రీరాములని పేరు కూడా పెట్టడం, తనను గుర్తించుకోవడం కూడా చాలా సంతోషకరం. తీన్మార్ మల్లన్న బీసీ ఉద్యమ ఉద్యమానికి ఆ వాడబలిజ సేవా సంఘ మద్దతు. వాడబలిజ కులాన్ని రాష్ట్ర ప్రభుత్వం గుర్తించాలి. దర్ర దామోదర్. ఆ వాడబలిజ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షుడు. వాడబలిజ సేవా సంఘం మద్దతును స్వాగతిస్తున్నాం. ఆర్చునూరి కిషన్. తీన్మార్ మల్లన్న ఆ టీం రాష్ట్ర కమిటీ సభ్యులు. ఏదైనా మనం చూసుకోవచ్చు, ఆ తీన్మార్ మల్లన్న బీసీ ఉద్యమానికి వాడబలిజ సేవా సంఘం మద్దతు ఖచ్చితంగా ఈనాడు మనం చూసుకోవచ్చు. ప్రతి ఒక్కరు మద్దతు ఇస్తా ఉన్నారు. ఏదైతే ఆ బీసీ ప్రజలను చైతన్యవంతం చేయడానికి ఈనాడు తీన్మార్ మల్లన్న చాలా కృషి చేసిరని చెప్పొచ్చు. ఈనాడు గ్రౌండ్ వర్క్ నుంచి ప్రతి ఒక్కరికి మోటివేషన్ చేస్తూ బీసీ ఉద్యమాన్ని నడిపిస్తూ బీసీ గర్జన, బీసీ సభలు, బీసీ చైతన్యవంతం కావాలని ఎన్నో వేడుకలు ఏర్పాటు చేసుకొని ఆ సంఘాల వారికి అందరు కలిసికట్టుగా ముందుకెళ్తున్నారు. కాబట్టి మనం చూసుకోవచ్చు, ఈనాడు రిజర్వేషన్ను మనకి కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తా ఉంది. గత ప్రభుత్వం చేసినటువంటి నిర్లక్ష్యము, అరిచివేతకి బీసీ ప్రజలను గుర్తి గురి చేసినారు మన కేసీఆర్ ప్రభుత్వం. కానీ ఈనాడు ఏదైతే డిక్లరేషన్ లో భాగంగా రాహుల్ గాంధీ గారు ఇది ఒక బీసీ సర్వే నిర్వహించి ఈనాడు రిజర్వేషన్లు పెరిగినాయి అంటే దాంట్లో బీసీ ప్రజలందరి విజయం ఇది. ముఖ్యంగా మరి చైతన్యవంతం చేస్తున్నటువంటి నాయకులందరికీ, మరి ముఖ్యంగా తీన్మార్ మల్లన్న గారికి కూడా సభలను ఏర్పాటు చేసి ప్రజలను చైతన్యవంతం చేయడంలో హండ్రెడ్ ఫుల్ సక్సెస్ అయినారు. సో ఖచ్చితంగా ఇదే విధంగా ముందుకు పోతేనే బీసీ ప్రజలకు న్యాయం జరుగుతుంది, బీసీ విద్యార్థులకు న్యాయం జరుగుతుంది, రాజకీయ నాయకులకు న్యాయం జరుగుతుంది, ఈడబ్ల్యూఎస్ కోటాకి న్యాయం జరుగుతుంది. ఖచ్చితంగా విద్యార్థులందరూ ఇంకా మేలుకోవాలి. ఒక్క పిలుపునిస్తే లక్షల మంది వచ్చి సభ దగ్గర ఉండాలి. అప్పుడు ఖచ్చితంగా ప్రభుత్వాలకి వణుకు పుడుతుంది. మన ఉద్యోగాలు మనం సంపాదించుకోగలుగుతాం, మన రైట్స్ మనం కాపాడుకోగలుగుతాం.
ఈ రోజు వెంకటాపురం మండల కేంద్రంలో వాడబలిజ సేవా సంఘం ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న టీం రాష్ట్ర కమిటీ సభ్యుడు ఆచునూరి కిషన్ హాజరై మాట్లాడుతూ ఈ మధ్య కాలంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కులగణన లెక్కలను కులాల వారీగా తెలియపరిచి తెలంగాణ రాష్ట్రంలో గోదావరి పరివాహక ప్రాంతం అయిన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుంచి మొదలు ఆసిఫాబాద్ జిల్లా వరకు దాదాపు రెండు లక్షల పైచిలకు జనాభా కలిగిన వాడబలిజ కులస్తులు ఉన్నారని, రాష్ట్ర ప్రభుత్వం వారిని గుర్తించి ఆదుకోవాలని, ప్రభుత్వంలో వారికి రావాల్సిన వాటాను జనాభా ప్రాతిపదికన కేటాయించాలని, అలాగే ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న చేస్తున్న బీసీ ఉద్యమానికి వాడబలిజ సేవా సంఘం సంపూర్ణ మద్దతు తెలియజేస్తుందని డర్రా దామోదర్ తెలిపారు. అతి త్వరలో వెంకటాపురం మండల కేంద్రంలో వాడబలిజ సేవా సంఘం ఆధ్వర్యంలో భారీ సభ ఏర్పాటు చేసి ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నను ఆహ్వానిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వాడబలిజ సేవా సంఘం రాష్ట్ర అధికార ప్రతినిధి తోట మల్లికార్జున్, రాష్ట్ర ఉపాధ్యక్షులు గంగూరి రమణయ్య, గార గార ఆనంద్, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బుల్లె భాస్కర్, ముత్తబోయిన ప్రసాద్, బుల్లె రమేష్, విక్రమ్, రజనీకాంత్, నాగరాజు తదితరులు పాల్గొన్నారు. ఖచ్చితంగా ఈనాడు అందరూ చైతన్యవంతం కావాలి, సక్సెస్ఫుల్ చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. రెవెన్యూను సాధించడంలో రేవంత్ రెడ్డి ఘోర విఫలం. తెలంగాణలో పిచ్చోడి చేతిలో రాయిలా పాలన. మాపై నిందలు మోపినప్పుడు మేము ఎన్నో బాధలు పడ్డాం. మాకు కుటుంబాలు ఉన్నాయి, వారు గతంలో ఎన్నో బాధలు పడ్డారు. రేవంత్ రెడ్డి భాష ఆ జుగుప్సాకరం. అసెంబ్లీలో కేటీఆర్ ఫైర్. వాస్తవానికి ఈనాడు రెవెన్యూ టోటల్గా అటర్ ఫ్లాప్ అయింది, అది అందరికీ తెలిసిన విషయమే. టోటల్ అటర్ ఫ్లాప్ అయింది తెలంగాణలో. ఒక్క రియల్ ఎస్టేట్ తీసుకుంటే మాత్రం వాళ్ళు ఆగమాగం అవుతున్నారు. ఏం లేక ఆఫీసులలో వచ్చి కూర్చొని టీవీలు పెట్టుకొని సినిమా చూసుకొని ఇంటికి పోతున్నారు. మొత్తం అటర్ ఫ్లాప్ సినిమా కనిపిస్తుంది నా తెలంగాణ రాష్ట్రంలో. ఒక రియల్ ఎస్టేట్ లేదు, సేలింగ్ లేదు, అందరు ఆగమాగం అవుతారు. గతంలో రేవంత్ రెడ్డి తన పట్ల చేసిన వ్యాఖ్యలపై మా కుటుంబాలు ఎంతగానో బాధపడ్డాయని, మాకు కుటుంబాలు ఉన్నాయనే విషయాన్ని గురించి ఎన్నోసార్లు ఇష్టారీతిన విషయాన్ని మాజీ మంత్రి కేటీఆర్ గుర్తు చేశారు. తెలంగాణ రాష్ట్రం పిచ్చోడి చేతిలో రాయిలా మాదిరి మాదిరి తయారైందని ఘాటు వ్యాఖ్యలు చేశారు. సోమవారం మీడియాతో నిర్వహించి చిట్చాట్ కేటీఆర్ మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి టార్గెట్ గా పలు కామెంట్స్ చేశారు. రేవంత్ రెడ్డి అప్రూవర్ గా మారి తన పాలన అటర్ ఫ్లాప్ అని తానే చెప్పారన్నారు. డెబ్బై ఒకటి వేల కోట్ల రెవెన్యూ తీసుకురాలేమని రేవంత్ ఒప్పుకున్నారు. రెండు వేల పద్నాలుగులో రేవంత్ లాంటి మూర్ఖుడు సీఎం అయి ఉంటే తెలంగాణ వెనక్కి పోతుందన్న ఆ సమైక్యాంధ్ర నేతలు మాటలు నిజం అయ్యేవన్నారు. కుటుంబాలు మాకు లేవా, పిల్లలు మాకు లేరా, రేవంత్కే ఉన్నారా, నాకు అడ్డమైన వారితో లింకులు పెట్టినాడు, ఆ మా కుటుంబాలు బాధపడలే బాధపడలేదా? ఢిల్లీలో రేవంత్ రెడ్డి దూకిన గోడలు, హైదరాబాద్లో దాటిన రేఖలు వాని వాణిలు బయట పెట్టాలా? పిచ్చి పనులకు చేస్తున్నారు కాబట్టే సీఎంను ప్రజలు తిడుతున్నారు. సీఎం గారు చరిత్ర కేటీఆర్ ఎట్లా చెప్తున్నారు, గతంలో నా మీద ఎన్ని విమర్శలు చేసిర్రు, ఎన్ని విమర్శలు ఫేస్ చేసినా నాకు కుటుంబాలు ఉన్నాయి, ఎవరెవరితోనో లింకులు పెట్టినారు, హీరోయిన్లు అన్నారు, అదన్నారు, ఇదన్నారు, కథ కార్ఖాన. కానీ నాడు రేవంత్ రెడ్డికి ప్రజలు చుక్కలు చూపిస్తున్నారు. సో ఆర్థిక వ్యవస్థ టోటల్గా దెబ్బతిన్నది తెలంగాణ రాష్ట్రంలో. మనం రెవెన్యూ పరిస్థితి కూడా చూసుకోవచ్చు తెలంగాణ రాష్ట్రంలో ఎట్లుందో. కానీ మరి రేవంత్ రెడ్డి సార్ ఎట్లా ముందుకు తీసుకుపోతారో, బండిని ముందుకు ఎట్లా నడిపిస్తారో చూడాలి. ఇంకా నాలుగేళ్ల పాలన ఉంది.
ఉస్మానియా యూనివర్సిటీకి సురవరం పేరు పెట్టాలి, ఏలేటి మహేశ్వర్ రెడ్డి. నాంపల్లిలోని పొట్టి శ్రీరాములు యూనివర్సిటీ పేరు మార్పును బీజేపీ సభ్యులు వ్యతిరేకించారు. కావాలంటే ఉస్మానియా యూనివర్సిటీకి సురవరం పేరు పెట్టుకోవాలని అధికారి కాంగ్రెస్ పక్షానికి సూచించారు. పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ పేరును ప్రముఖ కవి ఉద్యమకారుడు సురవరం ప్రతాప్ రెడ్డిగా మారుస్తూ అసెంబ్లీలో మంత్రి దామోదర్ రాజనరసింహ బిల్లు ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా బీజేపీ ఎమ్మెల్యేలు ఏలేటి మహేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ ఉస్మానియా యూనివర్సిటీకి పేరు మార్చి సురవరం ప్రతాప్ రెడ్డి పేరు పెట్టుకోండి, కానీ పొట్టి శ్రీరాములు యూనివర్సిటీకి పేరు మార్చకండి అని సూచించారు. అనంతరం బీజేపీ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ మాట్లాడుతూ పొట్టి శ్రీరాములు వర్సిటీ పేరు మార్పు అవివేకమని అవివేకమైన చర్య. పొట్టి శ్రీరాములు ఒక ప్రాంతానికి పరిమితమైన నేత కాదు, ఆ దళితుల కోసం పోరాటం చేసిన వ్యక్తి పొట్టి శ్రీరాములు. ఉస్మానియా యూనివర్సిటీకి సురవరం పేరు పెట్టాలి అని చెప్పేసి సో అక్కడ దాని గురించి వివరణ మనం చూసుకోవచ్చు. ఉద్యోగాల కల్పనతో పాటు స్వయం ఉపాధి, రాజీవ్ యువ వికాసం మంచి పథకం సీతక్క గారు. ఆ నిరుద్యోగ యువతకు ప్రభుత్వం ఉద్యోగాలు కల్పిస్తూనే మరోవైపు స్వయం ఉపాధి కల్పించాలనేది మా ప్రభుత్వ లక్ష్యమని మంత్రి సీతక్క అన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ నిరుద్యోగ యువత కోసం ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా రూపొందించిన రాజీవ్ యువ వికాసం పథకాన్ని సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ అయితే ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాం ఖచ్చితంగా. ఈనాడు రాజీవ్ యువ వికాసం ఏదైతే మహిళలు అయితేనేమి చాలా మందికి ఈ యువ వికాస్ పథకాన్ని మరి ముందుకు తీసుకురావడం జరిగింది. సో ఖచ్చితంగా మహిళలు దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. దాన్ని మీరు కొద్దో గొప్ప మీకు సహాయార్థకంగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా దీన్ని త్వరగా ముందుకు తీసుకొచ్చి అందరు మహిళలకు ఈ విధంగా మరి ఉద్యోగ కల్పన కల్పించాలని చెప్పి సీతక్క గారిని కూడా కోరుతాం. కళ్యాణ మస్తు స్కీమ్ కింద తులం బంగారం ఎక్కడ, మేనిఫెస్టోను బైబిల్ భగవద్గీతతో సమానమని చెప్పి విస్మరించారు. వాస్తవానికి తులం బంగారం ఏది రేవంత్ రెడ్డి గారు? తులం బంగారం ఎటువాయే ఆడపిల్లకి పెళ్లిళ్ళు అయినాడు అంబాడుతున్నారు, పోరలు పోరలు కూడా పెద్దగా అవుతున్నారు. వంద రోజుల్లోనే అన్ని హామీలు నెరవేరుస్తామన్నారు, సంవత్సరం అయిపోయింది. తులం బంగారం రాదాయే, తుణుక బంగారం కూడా లేదా. పేదింటి ఆడబిడ్డల వివాహానికి కళ్యాణ మస్తు స్కీమ్ కింద తులం బంగారం ఇస్తామని హామీని రేవంత్ రెడ్డి సర్కార్ నిలుపుకోలేకపోయిందని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత ధ్వజమెత్తారు. అసెంబ్లీ ఆవరణలో మీడియా పాయింట్ వద్ద ఎమ్మెల్సీ కవిత మాట్లాడుతూ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు మేనిఫెస్టో ఖురాన్, బైబిల్, భగవద్గీతతో సమానమని రేవంత్ రెడ్డి పలుమార్లు చెప్పారు. అది అబద్ధమని శాసన మండలి సాక్షిగా బయటపడింది. కళ్యాణమస్తు పథకం ద్వారా లక్ష రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తామని అన్నారు. లక్ష అన్నారు, ఒక్కొక్కరైతే ఇష్టం వచ్చినట్టు నియోజకవర్గాల పోయినప్పుడు లక్ష, లక్ష యాభై వేలు వస్తాయి, రెండు లక్షలు వస్తాయి. ఎవరు పడితే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు సభలు నిర్వహించుకొని చెప్పినారు. కానీ నాడు ఆడపిల్లలు ఆడపిల్లల ఓట్లు ఈసారి ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎలక్షన్స్లా మహిళలు చెప్తారు. ఎట్లా చెప్తారో చూడరు. ఆ పథకాన్ని ప్రవేశపెట్టే ఆలోచన లేదని కౌన్సిల్ సాక్షిగా సమాధానం చెప్పారు. పైసలు లేవాయే, ఎన్నికలకు ముందు పైసలు లేక పరిశాన్ పరిశాన్ అవుతుంది. ఈ ఉన్నటువంటి పారిశుద్ధ్య కార్మికులకు జీతాలు లేక మూడు నెలలు నాలుగు నెలలు అవుతుంది. వాళ్ళు ఏం తినాలి, ఎట్లా చేయాలి, ఏం.
ఎన్నికలకు ముందు ఒక మాట, ఎన్నికల తర్వాత మరో మాట మాట్లాడుతున్నారని కవిత ధ్వజమెత్తారు. మహిళల పట్ల ఏమాత్రం చిత్తశుద్ధి లేని ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని కవిత మండిపడ్డారు. ఆడపిల్లలకు అండగా కేసీఆర్ నిలబడ్డారు. తల్లిదండ్రులకు అండగా పాప పుట్టినప్పటి నుంచి పెళ్లి అయ్యే వరకు కేసీఆర్ వారికి ఆ వెన్నుదన్నుగా నిలిచారు. మహిళా వ్యతిరేక ముఖ్యమంత్రిగా చరిత్రలో రేవంత్ రెడ్డి నిలుస్తాడు. నిన్న అసెంబ్లీలో కూడా సీఎం రేవంత్ రెడ్డి మహిళల పట్ల దురుసుగా మాట్లాడారు. అది చీకటి రోజులుగా భావిస్తున్నామని కవిత గారు ఇక్కడ నాకు చూడొచ్చు. ఒకప్పుడు ఉద్యోగాల కోసం ధర్నాలు, ఇప్పుడేమో నోటిఫికేషన్ల మధ్య గ్యాప్ కోసం ధర్నాలు. ఉద్యోగాలు, ఉపాధి పథకాలతో యువతను ఆదుకుంటున్నాం. డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క ఎట్లా ఆడుకుంటారో, భట్టి విక్రమార్క గారు ఏం ఆడుకుంటారో ప్రజలందరూ చూస్తూనే ఉన్నారు. కథాకారకాన్ని ఏం జరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలో. సో ఇది ప్రజలారా మనం చూడొచ్చు ఈరోజు ప్రజా ఎన్కౌంటర్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు, నమస్తే.